Dharma Mahesh, Gautami Chowdary అనే భార్యాభర్తల మధ్యలో ఒక యాంకర్, తెలుగుదేశం పార్టీ అనుబంధ ఛానల్ లాగా ఉండే ఒక టీవీలో యాంకర్ ఉంటారు కదా, ఆ యాంకర్ ఈ మధ్యలో దూరారు అనే చర్చ ఈరోజు కాదు, అది దాదాపు చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది. అండ్ ఈ విషయాన్ని స్వయాన ఆ ధర్మ మహేష్ అనే అతనే ఈ విషయాలన్నీ కనుక మీడియా టీవీ ఛానల్లో కూర్చొని కూడా మా సంసారంలో నిప్పులు పోస్తూ ఉన్నారు అని చెప్పి అతను మాట్లాడిన మాటలు, వాళ్ళ స్వయాన భర్త మాట్లాడిన మాటలు. ఇందులో ఏం రాజకీయాలకు మరొకటి మరొకటికి తావులేదు. సో ఇది రోజు నడిచి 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 చివరికి ఆ టీవీ యాంకర్ మీద కేసు పెట్టండి అని తెలంగాణ హైకోర్టు కూకట్పల్లి పోలీసులకు ఆదేశాలు జారీ చేసిన తర్వాత అండ్ మధ్యలో ఇంకా ఆ యాంకర్ ప్రస్తావన, వ్యవహార శైలి, కొన్ని వీడియోలు కొన్ని ఫుల్గా చక్కర్లు కొట్టాయి. మనం కొన్ని పర్సనల్ వ్యవహారాలకు వెళ్ళడం మన విధానం కాదు కాబట్టి మనం వెళ్ళం, పోనీయండి. ఎప్పుడైతే ఆయన మీద కేసు ఫైల్ చేశారో దీన్ని ఎట్లా డిఫెండ్ చేసుకోవాలో తెలియక పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇందులోకి తీసుకొచ్చి దీని వెనకల జగన్ ఉన్నారు. ఎంత అంటే నిజంగానే చిల్లరతనం అనేది కూడా సిగ్గుపడుతుందేమో ఇటువంటివన్నీ చూసిన తర్వాత. సరే ఇంక ఏదో అటువైపు నుంచి సపోర్ట్ వస్తుందేమో అని. సరే ఇట్లా అయిన తర్వాత ఈ అంశం మీద మళ్ళీ తీవ్రంగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. అది ఇదని ఎవరో ఏదో ఒకటి అంటారు కదా. ఈ క్రమంలో ఈ గౌతమి చౌదరి అనే ఆవిడ ఆమె ఒక వీడియో రిలీజ్ చేశారు. నన్ను పొలిటికల్గా ట్రోల్ చేస్తున్నారు, నన్ను పొలిటికల్గా టార్గెట్ చేస్తూ ఉన్నారు, నాకు నా బిడ్డకు రక్షణ ఇవ్వాల్సిన చోట ఏంటి ఇదంతా అది ఇది అని చెప్పి ఆమె చేసి, ఇందులో రాజకీయాలకు చోటు ఎక్కడుంది, రాజకీయపరమైన పార్టీలు మీడియా నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు టార్గెట్ చేస్తున్నారట జనసేన, ఆమె వీడియోలోనే వైసీపీ వాళ్ళు టార్గెట్ చేశారన్నది జనసేన వాళ్ళు టార్గెట్ చేశారంటుంది, Y C P media social media target చేశారంట, Janasena media Janasena social media target చేశారట. మా నాన్నగారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద అంటే బాగా పనిచేశారు, చేస్తారు, రాజశేఖర్ గారి అభిమానం అది, నేను పవర్ స్టార్కి ఫ్యాను అది ఇది, మరి జనసేన వాళ్ళు నన్ను ఎందుకు ట్రోల్ చేస్తారు, రాజకీయంగా మీరు ఎందుకు ఎంటర్ అవుతున్నారు, మీకేం సంబంధం, ఇది పర్సనల్ వ్యవహారం కదా, వ్యక్తిగత వ్యవహారం కదా, మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అది ఇది అని చెప్పి ఆమె ఒక వీడియో రిలీజ్ చేశారు. సరే వ్యక్తిగత విషయాలు అవి చూసుకోవాలి ఇదంతా సరే వాళ్ళు ఎట్లన్నా పోనీయండి. అయితే ఈమె ఈ వీడియో చే అంటే నా నాకు అనిపించింది వీడియో చూడగానే, అసలు వీడియో చేయాల్సింది ఎవరి మీద, ఆ యాంకర్ మీద చేయాలి. అసలు లాజిక్ ఏంటి ఇక్కడ? ఆ యాంకర్ వైసీపీని ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొని ఈయన చాలా ఊహించుకుంటారు నిజంగానే, అంటే తనకు తానుగా నేను ఒక నేను ఒక అద్భుతాన్ని అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. అంత సీన్ లేదని జనాలందరికీ తెలుసు, ఎప్పుడూ పోయి అయిపోయినాయి వీళ్ళ కథలన్నీ. ఇటువంటి వ్యవహారాలు దూరి ఎందు జరిగినప్పుడే అయిపోయింది, మళ్ళీ దానికి ఇంకా డిఫెండ్ చేసుకునేకి జగన్ను తీసుకొని వచ్చేసి అని చెప్పి ఈమె ఈ గౌతమి చౌదరి అనే ఈమె వీడియో రిలీజ్ చేయాల్సింది తన మీద మేడం, మీరు రిలీజ్ చేయాల్సింది చౌదరి గారు. ఏమని, అసలు నువ్వు మధ్యలో వైసీపీని జగన్ గారిని ఎందుకు లాగుతున్నావు, ఏం సంబంధం, ఎందుకు దీన్ని రాజకీయంగా చేస్తున్నావు, ఎందుకు దీన్ని పొలిటిసైజ్ చేస్తున్నావు అని చెప్పి మీ ఫ్రెండో లేకుంటే ఏమంటారు ఏదైనా కానివ్వండి, లేదంటే అన్న అంటారా, ఫ్రెండ్ అంటారా, ఇంకోటి అంటారా, ఇంకోటి అంటారా, నేను నేను లోతుల్లోకి వెళ్ళడం నా స్వభావం కానే కాదు కాబట్టి నేను వెళ్ళను. ఏదో తన తన మీద వీడియో రిలీజ్ చేయాలి మీరు ఫస్ట్. ఎందుకు దీన్ని రచ్చ రచ్చ చేసావు, ఎందుకు పొలిటిసైజ్ చేసావు, పాలిటిక్స్కి ఏం సంబంధం, జగన్కి ఏం సంబంధం అని చెప్పి మీరు వీడియో రిలీజ్ చేస్తే ఏమైనా అర్థం పర్థం ఉంటుంది. అసలైన లాజిక్ అది. పర్సనల్ వ్యవహారాలు మీరు సోషల్ మీడియాలో ఎందుకు చర్చిస్తున్నారు అంటే అసలు చర్చకు పెట్టింది ఎవరు అన్న దగ్గర పాయింట్ మీరే కదా, వీళ్ళే పెట్టారు. నేను లీగల్గా ఫైట్ చేస్తూ ఉన్నాను, లీగల్గా ఫైట్ చేస్తున్నాడు మీడియాకి ఎందుకు వచ్చారు? వీళ్ళ వ్యవహారాల్లో పదే పదే ఒక యాంకర్ పేరు ఎందుకు వినిపిస్తుంది, యాంకర్ ఎందుకు ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది, యాంకర్ మీద ఏమి పెడితే ఎందుకు ఆరోపణలు చేశారు, యాంకర్ వీళ్ళ ఇంటికి రెగ్యులర్గా ఎందుకు వెళ్తూ ఉన్నారు, ఇవన్నీ కదా అసలు సమాధానాలు కావాల్సిన ప్రశ్నలు ఆమె చెప్పాలనుకుంటే. వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, జనసేన వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, అసలు ఇది అంశమే కాదు. అసలైన అంశం ఏంటి, ఆయన అనవసరంగా పార్టీలు ఏకంగా జగన్ గారినే దీంట్లో ఏదో పేరు ప్రస్తావించుకుంటూ వైసీపీ అధినేత అనుకుంటూ తనని డిఫెండ్ చేసుకోవడం కోసం, అంటే ఇంకా అటువైపు జగన్ వ్యతిరేకులందరూ నాకు మద్దతు వస్తారు అని చెప్పి ఏంటి చీప్ ట్రిక్స్ అని నిన్ననే మాట్లాడుకున్నాం మనం. సో గౌతమి చౌదరి గారు ఎవరినైనా వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం పద్ధతి కదా, కరెక్టే, ముమ్మాటికి నిజం. మీ రైట్స్, మీ చైల్డ్ రైట్స్ అంటే అంతా పూర్తిగా మీ కుటుంబ వ్యవహారం. దాన్ని పొలిటిసైజ్ చేస్తున్నది ఎవరు, చేయడానికి కారణం ఎవరు? మరి యాంకర్ మీద వీడియో రిలీజ్ చేయండి, అప్పుడు మీరు కరెక్ట్ ప్లాట్ఫామ్ మీద ఉన్నట్లు. ఆ యాంకర్ మీద వీడియో రిలీజ్ చేసి మీరు ఎంత భావోద్వేగానికి గురైనా, ఎంత ఆవేదనకు గురైనా అర్థం పర్థం ఉంటుంది. ఎందుకంటే మీ లైఫ్ పబ్లిక్లో పెట్టింది యాంకరే కదా ఏదో ఒక రూపంలో. మరి మీరు ఆయన గురించి మాట్లాడుకున్న ఒక పాయింట్ ప్రస్తావన ఏమీ లేకుండా ఇంకేదో వైసీపీ ట్రోల్ చేసింది, జనసేన ట్రోల్ చేసింది, అది ఇది అని చెప్తే ఏం ప్రయోజనం? మరి వేస్ట్ కదా, మీ టైము వేస్ట్, ఆ వీడియో అనేటువంటి ఈ ప్రొఫెషన్లో ఉన్న మా మాలాంటి వాళ్ళ టైం కూడా వేస్టే కదా.